Hello everybody, welcome to keerthika's kitchen. ఈరోజు వీడియోలో 4 రకాల పచ్చళ్ళు, ఇన్స్టాంట్గా చేసుకునే పచ్చళ్ళు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. రోజు కూరలు ఫ్రైలు కాకుండా ఇలా పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకొని తింటే 4 ముద్దలు ఎక్కువగానే తింటారు. మరి ఈ పచ్చళ్ళు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ బీరకాయ చట్నీ కోసం అర కేజీ బీరకాయలు, 2 పెద్ద సైజ్ టమాటాలు, 10 నుంచి 15 పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇంకా చింతపండు పక్కన పెట్టుకొని ఇప్పుడు కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇందులోనే మీ కారానికి తగ్గట్టు 12 నుంచి 15 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాక అర కేజీ బీరకాయలు కూడా వేసుకొని కాస్త మగ్గిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు, 10 వెల్లుల్లి రెమ్మలు, 2 టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు, టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇందులో నుంచి వచ్చే నీరుతోనే సాఫ్ట్గా ఉడికిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక పోపు ఈ చట్నీలో వేసి మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా పుల్లగా ఉండే Beerakaya pacchadi రెడీ అయిపోతుంది. అసలు బీరకాయ అంటే ఇష్టం ఉండని వాళ్ళు కూడా ఈ పచ్చడి చేసి పెడితే ఎక్కువగానే తినేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. సెకండ్ Gongura pacchadi. ఈ Gongura pacchadi నెల రోజుల పైనే నిలువ ఉంటుంది ఈ ప్రాసెస్లో గనక చేసి పెడితే. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల బ్లడ్ లేని వాళ్ళు ఎక్కువగా తినడం చాలా మంచిది. ఫస్ట్ 2 కట్టల గోంగూర నీట్గా వాష్ చేసి ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలికి. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని సుమారుగా 100 గ్రాములు ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1.5 టేబుల్ స్పూన్లు మెంతులు చిన్న టేబుల్ స్పూన్తో తీసుకోవాలి. ఇంకా మెంతులు వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కాస్త చల్లారిన తర్వాత టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పు వేసుకోండి. ఈ రాళ్ళుప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కోర్స్గా గ్రైండ్ చేసి ఇందులోనే వెల్లుల్లి కూడా వేసి మరలా ఒకసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆకు, గోంగూర ఆకు కూడా తడి ఏమీ లేకుండా గోంగూర ఆకు మొత్తం కూడా కడాయిలో వేసుకొని మూత పెట్టేసి సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
ఈ పచ్చడి చేసేటప్పుడు ఎక్కడా కూడా నీరు వేయకుండా చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. గోంగూర పూర్తిగా మగ్గిన తర్వాత మనం ముందుగానే పట్టుకున్న ఈ వెల్లుల్లి కారపొడి వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, దంచిన వెల్లుల్లి వేసుకొని కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇంగువ వేసి ఫ్రై చేసుకున్నాక మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ Gongura pacchadi వేసి మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ Gongura pacchadi రెడీ. ఇందులో తినేటప్పుడు పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. థర్డ్ పచ్చడి Bendakaya pacchadi. ఎప్పుడు బెండకాయ ఫ్రైయే కాకుండా ఇలా పచ్చడి పాతకాలం స్టైల్లో చేసే ఈ పచ్చడి ట్రై చేయండి. నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. వీటికి కావలసిన పదార్థాలన్నీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఇంకా 10 నుంచి 12 ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అవ్వగానే ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ, చిన్నవైతే 2, 15 వరకు వెల్లుల్లి వేసుకొని, పెద్ద సైజ్ టొమాటో అయితే 1, చిన్నవైతే 2, కొత్తిమీర చిన్న నిమ్మకాయ సైజ్ కన్నా తక్కువ చింతపండు వేసుకొని ఇవన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో సాల్ట్ వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో కడాయిలో 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అర కేజీ వరకు బెండకాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి తడి లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకొని ఇదే మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైతే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇక పచ్చిశనగపప్పు, మినపప్పు, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకుంటే ఈ పోపు కూడా రెడీ. పోపు బెండకాయ పచ్చడిలో మిక్స్ చేసుకొని తింటే ఆహా అమృతమే అండి. మీరు ట్రై చేయండి. చివరిగా ఎవర్ గ్రీన్ Instant tomato pacchadi. ఈ పచ్చడి అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చూసి ట్రై చేయండి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఇంకా 2 టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఈ పచ్చడి రైస్లోకైనా, చపాతీ, ఇంకా టిఫిన్స్లోకి ఎందులోకైనా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసి ఫ్రై చేసుకున్నాక ఒక 4-5 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే టమాటాలు, పెద్ద సైజు టమాటాలు అయితే 2, చిన్నవైతే 3 వేసుకొని కొంచెం చింతపండు వేసి మూత పెట్టేసి సాఫ్ట్గా మగ్గించుకోవాలి. సాఫ్ట్గా టమాటా ఉడికిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసి ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు కోసం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇంకా కరివేపాకు వేసుకొని ఈ పోపు టమాటా పచ్చడిలో మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ Tomato pacchadi కూడా రెడీ. ఇలా ఒకసారి పల్లి చట్నీ కాకుండా టొమాటో చట్నీ వేసి దోశలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా బాగుంటుంది. మీరు ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.